ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెల మొదటి వారంలో మేషాది ద్వాదశరాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాటి యొక్క విశేషాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే వీరికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ గురునితో కలయిక మరియు వ్యయస్థానంలో రాహు యొక్క సంచారము, చతుర్థ స్థానంలో రవి సంచారము, పంచమ స్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారము, షష్టంలో కేతు యొక్క సంచారం నడుస్తూ ఏకాదశ స్థానంలో వక్రించినటువంటి శని యొక్క సంచారం నడవడం వలన వీరికి అనుకున్న వ్యవహారాల విషయంలో కొన్ని ఒడిదుడుకులు సంభవించినప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్తూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనేటువంటివి ఉండగలవు. కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు పట్టుదలతోటి పూర్తి చేయట జరగగలదు. అలాగే ప్రభుత్వ వ్యవహారాలు ప్రతికూలదాయకంగా ఉండును. సంతానరీత్యా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. గృహ వస్తు వాహనం వాహనాలకు సంబంధించినటువంటి అభివృద్ధి అనగా కొనుగోలు వంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహార విషయాలకు వచ్చినట్లయితే వీరు రామరక్ష స్తోత్రం, రామాలయ దర్శనం చేసుకోవడం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి జన్మరాశిలో గురుకుజుల యొక్క సంచారము, తృతీయ స్థానంలో రవి సంచారము, చతుర్థంలో బుధ శుక్రుల యొక్క సంచారము, పంచమ స్థానంలో కేతు సంచారము, దశమ స్థానంలో వక్రించినటువంటి శని యొక్క సంచారము, ఏకాదశ స్థానంలో రాహు యొక్క సంచారం తదితర గ్రహస్థితిని బట్టి విశ్లేషించగా మనకి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు వీరికి చతుర్థ స్థానంలో బుధునితో కలియుట మరియు జన్మరాశిలో గురు కుజుల యొక్క ప్రభావం వల్ల ఉష్ణ సంబంధిత వ్యాధులు ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం కలదు. అలాగే గృహ వస్తు వాహనం మూలకమైనటువంటి విషయాల్లో అభివృద్ధిదాయకంగా ఉండును. కొన్ని అనవసర పట్టుదల అనేటువంటిది కలుగుట, అలాగే ప్రభుత్వ వ్యవహారాలు అనుకూలదాయకంగా ఉండుట జరగలదు. వృత్తి వ్యాపారాల రీత్యా కొన్ని మార్పులు చేర్పులు అనేటువంటివి చేస్తూ ఉంటారు. అలాగే తల్లి తల్లికి సంబంధించినటువంటి వార్లకు అంటే తల్లి తరపు బంధువులకు అనారోగ్య సమస్యలు అనేటువంటివి వేధించే అవకాశం కలదు. ఇక జీవిత భాగస్వామి యొక్క సహకారం కొంత లోపించగలదు. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కూడా ఉండే అవకాశం కలదు. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అర్చన ఆరాధన చేసి అభిషేకాదులు వంటివి నిర్వహించుకోవడం మంచిది. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ శుక్రునితో కలయిక, ద్వితీయంలో రవి యొక్క సంచారము, చతుర్థంలో కేతు సంచారము, భాగ్యస్థానంలో వక్రించినటువంటి శని యొక్క సంచారము, దశమ స్థానంలో రాహు యొక్క సంచారం తదితర గ్రహస్థితిని బట్టి చూడగా వీరికి సప్తమాధిపతి అయినటువంటి గురుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తూ కుజునితో కలయిక కారణంగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉండును. అలాగే జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు ఉండగలవు. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో వ్యాపారం చేసేటువంటి వారికి కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణంగా మనం చెప్పవచ్చు. అలాగే దగ్గర ప్రయాణాలు చేసే అవకాశం కలదు. గృహ వస్తు వాహన మూలకమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలిగే కలగలవు. వచ్చిందని వచ్చినట్లు ఖర్చు అగును. కంటికి పంటికి సంబంధించినటువంటి సమస్యలు ఇబ్బంది పెట్టును. వృత్తిరీత్యా ప్రయాణాలు ఉండగలవు. ఈ రాశివారు ఈ ఈ వారం చేసుకోవాల్సినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు ప్రదోషకాలంలో శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జన్మరాశిలో రవి రవి యొక్క సంచారం నడుస్తూ రాశ్యాధిపతి అయినటువంటి చంద్ర సంచారము వివిధ రాశుల్లో ఉండుట మరియు ద్వితీయ స్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, తృతీయంలో కేతు సంచారం, అష్టమంలో వక్రించినటువంటి శని యొక్క సంచారము, భాగ్యస్థానంలో రాహు సంచారం, ఏకాదశ స్థానంలో గురుకుజుల సంచారం తదితర గ్రహస్థితిని బట్టి విశ్లేషించగా వీరికి ఉష్ణ సంబంధిత వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశం కలదు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ప్రోత్సాహకరంగా నడుచును. కొన్ని ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటూ జరగగలదు. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు ఉండే అవకాశం కలదు. మరియు జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశం కలదు. వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వారికి నూతన మార్గాలు అన్వేషించుట, అలాగే నూతన విధానాలు అవలంబించుట జరగగలదు. గురువుల పెద్దల యొక్క సహకారం వల్ల పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయట జరుగును. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధిదాయకంగా ఉండగలదు. గృహంలో బంధుమిత్రుల యొక్క రాకపోకలు అనేటువంటివి నడుచును. ముఖ్యంగా కనిష్ట సోదరి సోదరిమణులతోటి భేదాభిప్రాయాలు, వారు పట్టుదలగా వ్యవహరించుట, తద్వారా కొన్ని సమస్యలు అనేటువంటివి ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం కలదు. ముఖ్యంగా గృహ వస్తు వాహన సంబంధిత విషయాల్లో ఇబ్బందులు తలెత్తగలవు. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు లక్ష్మీనారాయణలను దర్శించి తులసిమాలను సమర్పించడం మంచిది. అలాగే బుధవారం రోజున విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మరాశిలో బుధ శుక్రుల యొక్క సంచారం నడుస్తూ రాశ్యాధిపతి అయినటువంటి రవి వ్యయస్థానంలో సంచారం చేయుట, ద్వితీయ స్థానంలో కేతు సంచారము, సప్తమంలో వక్రించినటువంటి శని యొక్క సంచారము, అష్టమ స్థానంలో రాహు సంచారం, దశమ స్థానంలో గురు కుజుల యొక్క సంచారం వలన ఈ ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వీరికి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కలదు. వృత్తి వ్యాపారస్తులు ప్రోత్సాహకరంగా నడుచును. కొన్ని పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మాత్రం ఒడిదుడుకులు అనేటువంటివి ఉండగలవు. ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు, ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తేటువంటి అవకాశం కలదు. జీవిత భాగస్వామితో స్వల్ప భేదాభిప్రాయాలు, అలాగే వారు మాట వినకపోవడం, మాటని లెక్క చేయకపోవడం వల్ల కొన్ని సమస్యలు అనేటువంటివి ఉత్పన్నం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావున ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం, ఆంజనేయ స్వామి యొక్క సింధూర అర్చన చేసుకున్నట్లయితే మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తూ శుక్రునితో కలయిక, జన్మరాశిలో కేతు సంచారము, షష్ఠ స్థానంలో వక్రించినటువంటి శని యొక్క సంచారము, సప్తమంలో రాహు సంచారం నడుస్తూ భాగ్యస్థానంలో గురుకుజుల యొక్క సంచారము, ఏకాదశ స్థానంలో రవి యొక్క సంచారం తదితర గ్రహస్థితి బట్టి చూడగా వీరికి ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం కలదు. మరియు శ్రమలు అధికంగా ఉండగలదు. రుణములు, అలాగే రుణానికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా ఫైనాన్స్ కంపెనీలు వాటి యొక్క ఒత్తిళ్ళు అనేటువంటి వీరికి అధికంగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రభుత్వ వ్యవహారాలు పెద్దల రీత్యా కొన్ని అనుకూలమైనటువంటి సహకారం అనేటువంటిది లభించడం వీరికి కలిసి వచ్చేటువంటి అంశాలు. దూర ప్రాంత ప్రయాణాలు చేయటం ఇష్టం ప్రదర్శిస్తూ ఉంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. గృహ వస్తు వాహన మూలకమైనటువంటి వాటి విషయాల్లో రిపేర్లు వచ్చుట, వాటిని మార్చి వాటి స్థానంలో కొత్త ఏర్పరచుకున్నటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఉండగలవు. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు లక్ష్మీదేవి యొక్క అర్చన చేసి లక్ష్మీదేవికి నీలి కలువ పూలతోటి పూజించినట్లయితే ఆర్థిక కుటుంబపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధిదాయకంగా ఉండగలదు. తులారాశి. తులారాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఏకాదశంలో సంచారం చేస్తూ బుధునితో కలయిక మరియు పంచమ స్థానంలో వక్రించినటువంటి శని యొక్క సంచారము, షష్టంలో రాహు సంచారము, అష్టమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం నడుస్తూ దశమ స్థానంలో రవి యొక్క సంచారము, వ్యయ స్థానంలో కేతు సంచారం తదితర గ్రహస్థితిని బట్టి వీరికి విశ్లేషించగా వీరు రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఏకాదశంలో సంచారం చేస్తూ బుధునితో కలయిక కారణంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభించగలవు. అనుకున్న వ్యవహారాలన్నీ కూడా అనుకున్నట్లు పూర్తి చేస్తూ ఉంటారు. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. వీరికి ఆరోగ్యరీత్యా ముఖ్యంగా నడుము, గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు తలెత్తేటువంటి అవకాశం కలదు.
సంతాన రీత్యా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా, అలాగే సంతానం నిమిత్తమై కొన్ని శుభ కార్యక్రమాలు ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటే అవి సఫలీకృతం అవట జరగగలదు. వృత్తి వ్యాపారాల రీత్యా మాత్రం కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి సంభవించును. పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలన్నీ కూడా క్రమక్రమంగా ఒక్కొక్కటిగా పూర్తి చేయట జరగగలదు. వీరికి అష్టమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త అవసరం. అలాగే వస్తు వాహన మూలకమైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కలదు. జీవిత భాగస్వామి యొక్క సహకారం తగ్గగలదు. ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్ళు అనేటువంటివి వడ్డీలు కట్టుట, అలాగే అధిక మొత్తంలో ట్యాక్సుల రూపంలో ధనాన్ని నష్టపోవటం వంటి ఫలితాలు ఈ వారం కనిపిస్తున్నాయి. కావున ఈ రాశివారు ఈ వారం చేసుకోవాల్సినటువంటి కొన్ని పరిహారాల విషయాలకు వచ్చినట్లయితే వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసి సుబ్రహ్మణ్యేశ్వర కవచ స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా అధిగమించి ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు వీరికి సప్తమ స్థానంలో సంచారం చేస్తూ గురునితో కలయిక మరియు ఏకాదశ స్థానంలో కేతు యొక్క సంచారము, పంచమ స్థానంలో రాహు సంచారము, చతుర్థంలో వక్రించినటువంటి శని యొక్క సంచారం నడుస్తూ భాగ్యస్థానంలో రవి సంచారము, దశమ స్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం వలన వీరికి వృత్తి వ్యాపారాల రీత్యా అభివృద్ధిదాయకంగా ఉండును. ముఖ్యంగా వ్యాపారం చేసేటువంటి వంటి వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాల విషయంలో సరైనటువంటి ప్రణాళిక లేకపోవట, ప్రణాళికలు లోపించటం వలన కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం కలదు. వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చగును. బంధుమిత్రులతోటి మాట తేడాలు పడే అవకాశం కలదు. దూర ప్రాంత ప్రయాణాలు చేయటం ఇష్టత ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వ రీత్యా కొన్ని ట్యాక్సులు, ఫైన్లు వంటివి కట్టవలసి వచ్చును. గృహ వస్తు వాహన మూలకమైనటువంటి విషయాల్లో అభివృద్ధిదాయకంగా ఉన్నప్పటికీ కూడా వాటిని కొనుగోలు చేయనప్పుడు ఒకటి రెండు సార్లు పరిశీలించిన తర్వాత వీరు కొనుగోలు చేసినట్లయితే మంచిది. లేనిచో వీరికి వాటికి సంబంధించినటువంటి విషయాల్లో మోసాలు, ఇబ్బందులు వంటివి తలెత్తేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కావున ఆయా విషయాల్లో వీరు జాగ్రత్తగా గమనించవలసి ఉండగలదు. అలాగే జీవిత భాగస్వామి యొక్క సహకారం కొంత లోపించును. వారు అనవసర పట్టుదలకు లోనగుట, తద్వారా మనశ్శాంతి తగ్గుట వంటి ఫలితాలు ఉండగలవు. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే మంచిది. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి గురుడు షష్ఠ స్థానంలో సంచారం చేస్తూ కుజునితో కలయిక, చతుర్థ స్థానంలో రాహు సంచారం, తృతీయంలో శని యొక్క వక్రించినటువంటి శని యొక్క సంచారము, అష్టమంలో రవి సంచారము, భాగ్యస్థానంలో బుధ శుక్రుల సంచారం, దశమంలో కేతు సంచారం తదితర గ్రహస్థితిని బట్టి వీరికి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉండును. రుణ బాధలు అనేటువంటివి ఇబ్బందులకి ఇబ్బందులు కలగజేసే అవకాశం కలదు. అలాగే బంధుమిత్రుల యొక్క సహకారం తగ్గగలదు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలదాయకంగా ఉండును. విదేశీ ప్రయత్నాలు చేయవారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ప్రభుత్వ రీత్యా కొన్ని జరిమానాలు వంటివి పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు మాత్రం మిశ్రమంగా నడుచును. తల్లి తల్లిదండ్రుల వారికి అనారోగ్య సమస్యలు వంటివి వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు ఆదివారం రోజున సూర్యనారాయణమూర్తిని అర్చించి గోధుమలు దానం చేయడం, మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కవచ స్తోత్రాన్ని పఠించడం చేసినట్లయితే మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శని ద్వితీయ స్థానంలో వక్రించి సంచారం చేయుట, సప్తమ స్థానంలో రవి యొక్క సంచారము, అష్టమంలో బుధ శుక్రుల యొక్క సంచారం నడుస్తూ, తృతీయంలో రాహు సంచారము, భాగ్యస్థానంలో కేతు యొక్క సంచారం, పంచమంలో గురు కుజుల యొక్క సంచారం తదితర గ్రహస్థితిని బట్టి చూడక వీరికి ఆర్థిక కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఒడిదుడుకులు సంభవించును. కొన్ని అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క అహంభావ ధోరణి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం కలదు. అలాగే వస్తు వాహన మూలకమైనటువంటి విషయాల్లో పురోగతి ఉండగలదు. గృహ వస్తు వాహన ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతమగును. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం, శ్రవణం చేసినట్లయితే మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శని జన్మరాశిలో వక్రించి సంచారం చేయుట, ద్వితీయంలో రాహు సంచారము, చతుర్థంలో గురుకుజుల యొక్క సంచారం నడుస్తూ, షష్టంలో రవి సంచారము, సప్తమంలో బుధ శుక్రుల యొక్క సంచారము, అష్టమంలో కేతు సంచారం తదితర గ్రహస్థితిని బట్టి చూడగా వీరికి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడగలవు. ప్రభుత్వ వ్యవహారాలు ప్రతికూలదాయకంగా నడుచును. అలాగే తండ్రి తండ్రి తరపు వారికి అనారోగ్య సమస్యలు అనేటువంటివి వేధించగలవు. వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చగును. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉండును. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారం ఆలస్యంతో నడచడం వల్ల అనవసర విసుగు, ఆందోళన, కోపం అనేటువంటివి పెరగగలవు. వాహన మూలకమైనటువంటి రిపేర్లు ఉండగలవు. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు ఉలవలు శనివారం రోజున దానం చేసినట్లయితే ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో వాటిని అధిగమించి ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి గురుడు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ కుజునితో కలయిక, పంచమ స్థానంలో రవి యొక్క సంచారము, జన్మరాశిలో రాహు సంచారము, షష్టంలో బుధ శుక్రుల సంచారం, వ్యయ స్థానంలో వక్రించినటువంటి శని యొక్క సంచారం తదితర గ్రహస్థితిని బట్టి చూడగా వీరికి దగ్గర ప్రయాణాలు చేసే అవకాశం కలదు. బంధుమిత్రులను కలుసుకుంటూ ఉంటారు. ధైర్య సాహసాలతోటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సంతాన రీత్యా కొన్ని సమస్యలు ఉత్పన్నమగును. వేసుకున్నటువంటి ప్రణాళికలో కొంత అవగాహన లోపం కానీ, కొన్ని ఎదటివారు చెప్పేటువంటి మాటలు వినకపోవడం ద్వారా కానీ కొన్ని తప్పిదాలు చేసేటువంటి అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. ఆయా విషయాల్లో తగు జాగ్రత్త వహించవాలని సూచన చేయడం అనేది. అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉండును, లేక వారితో భేదాభిప్రాయాలు ఉండగలవు. మనశ్శాంతి తక్కువగా ఉండగలదు. గృహ వస్తు వాహన మూలకమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు తలెత్తగలవు. వృత్తి వ్యాపారాల రీత్యా ప్రయాణాలు ఉండుట, వృత్తి వ్యాపారాల్లో లావాదేవీల విషయంలో మార్పులు చేర్పులు అనేటువంటి చేయుట తదితర ఫలితాలు ఉండగలవు. ఈ రాశివారు ఈ వారం చేయవలసినటువంటి అర్చన ఆరాధన విషయానికి వచ్చినట్లయితే వీరు ఆంజనేయ స్వామి యొక్క అర్చన చేసుకున్నట్లయితే మంచిది. ఇవి మేషాది ద్వాదశరాశుల వారికి వారఫలం. మరలా వచ్చే వారం కలుద్దాం. శుభం.